మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి మీద తిరుగుబాటు చేశారని చెప్పుకోవచ్చు ఏదైతే టీడీపీ నాయకులు. లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలా, లోకేష్ బాబు గారు అయితేనే కరెక్ట్ అని. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైపోవాలా? పవన్ కళ్యాణ్ గారిని తీసేయాలా? అంటే తీసేయాలని ఎవరో చెప్పడం లేదులే, కానీ పవన్ కళ్యాణ్ గారిని తీసేయాలని ఎవరు అనడంలా. కానీ లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలా, లోకేష్ బాబు గారికి ఏం తక్కువ అనే విధంగా టీడీపీ నాయకులైతే యుద్ధం మొదలు పెట్టారని చెప్పుకోవచ్చు. మొన్నటిదాకా ఫస్ట్ మహాసేన రాజేష్ అతను ఒక అన్న మాట్లాడారు. తర్వాత నిన్న ఏకంగా బహిరంగ సభలో ఆ శ్రీనివాసరెడ్డి గారు అనేవారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎదుటనే లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయాలా, రాబోయే యువకులకి రాబోయే పార్టీకి అండదండలుగా నిలబడతారు అనే విధంగా ప్రకటించారు. ఇప్పుడు ఏకంగా పిఠాపురం ఏదైతే మన పవన్ కళ్యాణ్ గారు గెలిచిన గెలిచిన చోట నుంచే విమర్శలు ఎక్కువ పెట్టారంటే ఇంక ఏ స్థాయిలోకి వెళ్ళిందో ఒకసారి ఆలోచించండి. మన పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు కానీ లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి అయితే తప్పేంది, లోకేష్ బాబు గారికి ఏం తక్కువ అనే విధంగా ఈరోజు మాట్లాడడం అనేది ఒక సంచలనం అనుకోవచ్చు. ఎందుకంటే అందరు మాట్లాడేది వేరు, పిఠాపురం నియోజకవర్గం నుంచి మాట్లాడే వేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచే గెలిచారు కదా, అక్కడి నుంచే గెలిచిన వ్యక్తి, ఆయనకు సపోర్ట్ చేసిన వ్యక్తే ఇప్పుడు లోకేష్ బాబు గారిని మాట్లాడుతున్నారంటే అది మా పార్టీ, నేను టీడీపీ సంబంధించిన వ్యక్తి అన్నట్టుగా మాట్లాడుతూ మొత్తానికి ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
చూసినా తెలుగుదేశం పార్టీలో
లోకేష్ గారిని అనుకుంటున్నాను సార్. నన్ను లోకేష్ గారిని అనుకుంటున్నాను సార్. నన్ను
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గుడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా?
ఇది పిఠాపురం ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడే మాటలు ఇవి.
వేళ పార్టీకి వెన్నెముకగా నడిచాడు. ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిల్లిగా లేనప్పుడు పార్టీని వెనకుండి నడిపించి వెన్నెముకగా ఉన్నాడు.
డిప్యూటీ సీఎం కావాలని లోకేష్ గారిని అనుకుంటున్నాను సార్. నన్ను.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు. ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి? ఆయన ఏం చేశాడో మీకు ఎవరికైనా తెలుసా? ఆయన ఎంత గుడ్డి చాకరీ చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా? వేళ పార్టీకి వెన్నెముకగా నడిచాడు.
ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిలిగా లేనప్పుడు పార్టీని ఎనకుని నడిపించి ఎన్నముగా ఉన్నాడు.
డిప్యూటీ సీఎం కావాలని లోకేష్ గారిని అనుకుంటున్నాను.
మొత్తానికి పిఠాపురం నుంచి కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎదురు దెబ్బే తగిలిందని చెప్పుకోవాలి.